Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరట ప్రైజ్ the lord. అనేక సందర్భాల్లో మనుషులు ఏం చేస్తారంటే వారి వారి దేవతలు, దేవుళ్ళు, ఆ మామూలే అది, వెళ్ళి ఆ దర్శించుకొని ప్రార్థన చేసుకొని వాళ్ళ దేవుళ్ళకి మొక్కి వస్తారు. వస్తే మేలు జరిగిందనుకోండి, ఆహా దేవుడు మేలు చేసిండని చెప్పినని పరవశించిపోతారు. అది లోకంలో సాధారణమైన విషయం, సాధారణం అది. అది పక్కకు పెడితే యేసు ప్రభు వారు మనుష్యుడిని, నరమాత్రుడిని, ఇక్కడ ఏళ్ళు ఇట్లా రెండు పెట్టినాం అనుకోండి, వీడు ఇక పోయినట్టేక అని మాట్లాడగలిగేంత మనుషుని గురించి యేసు ప్రభు వారు ఏం చేస్తా ఉన్నాడంటే ప్రాణం పెడతా ఉన్నాడు. ఇది సాధారణమైనటువంటి విషయం కాదు. తన ప్రాణాన్ని పెడతా ఉన్నాడు. ఈ రెండు నాసికా రంధ్రాల్లో ఊపిరి ఉన్నటువంటి మనుషుని గురించి. ఇదే నాసికా రంధ్రాలని, ఈ ముక్కును గనక మూసేసినామంటే ఆ మనుషుని స్థితి ఏమవుతుందో దేవుని కంటే మొదట మనకే తెలుసు. ఆమేన్. దేవుని కంటే మొదట మనకే తెలుసు. ఇంతటి పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేని మనుషుని గురించి యేసు ప్రభు వారు ప్రాణం పెట్టి ఆ మనుషుని కొరకు తన ప్రాణాన్ని ధారపోసి అదే మనుషుల్ని స్నేహితుడిగా ఎంచి స్నేహితుడిగా పిలుస్తా ఉన్నాడు. దేవుని నామం నాకు మాత్రమే శాశ్వతమైనటువంటి కీర్తి కలుగును గాక. కీర్తనకారుడు మాట్లాడుతూ ఉన్నటువంటి మాట ఈరోజు మన దేవుని వాగ్దానము, దేవుని వాక్య ధ్యానం ఏమిటంటే కీర్తన గ్రంథంలో రాయబడి ఉన్నది. ఆ అందరూ మీరు వినే ఉంటారు, వారి వారి భక్తులకి వారి వారి ఆ దైవము ఎడల ఎవరైతే భక్తి భయభక్తులు చూపించారో వాళ్ళకి మేలు చేయటం అనేది సర్వసాధారణం అది. కానీ యేసు ప్రభు వారు చేసినటువంటి ప్రాణత్యాగం అనేది అది భీకరమైంది. అది కీర్తనకారుడు చెప్తా ఉన్నాడు, భీకరమైనటువంటి కార్యం అది. ఆయన ఏం చేస్తా ఉన్నాడంటే తృణప్రాయుడగు మనుషుడు, అంటే వీడిదే ఉందిరా అని తీసి పక్కకు పెట్టాల్సినటువంటి మనుషుని కొరకు దేవుడు భీకరమైనటువంటి కార్యాన్ని జరిగిస్తా ఉన్నాడు. అందులో ఈరోజు మనము ఒక మంచి విషయాన్ని ధ్యానించుకుందాం. అదే తన స్నేహితుని కొరకు ప్రాణము పెట్టేటువంటి స్నేహితుల్ని మించినటువంటి వారు ఎవరుంటారు?
నేనున్నా, ఇప్పుడు నా కొరకు ప్రాణం పెట్టే యేసుప్రభు ఉన్నాడు. ఈయన ఈయనను మించినటువంటి మరొక స్నేహితుడు ఎవరున్నాడు లోకంలో? ఎవడున్నాడు చెప్పండి? అటు అలానే అలాగనే మనుషులందరి ఎడల ఇటువంటి కృపను కనపరిచి, ప్రేమను చూపించి, ఆ మనుషుని కొరకు శ్రద్ధ కనపరిచి, తన ప్రాణాన్ని కూడా తృణప్రాయంగా తృణప్రాయంగా ఎంచవలసినటువంటి మనుషుని కొరకు తన ప్రాణాన్నే తృణప్రాయంగా యేసుప్రభు వారు ధారపోస్తా, మీరు నాకు స్నేహితులుగా ఉంటారు. గుర్తుపెట్టుకోండి, మీరు స్నేహితులుగా ఉంటారు, నేను మీకు స్నేహితుడిగా ఉంటా. ఇంత గొప్ప కార్యం అనేది దేవుని యొక్క తీర్మానంలో తండ్రి అయిన దేవుడు తీర్మానించి పెట్టాడు. ఆమేన్. ఇప్పుడు ఇప్పుడు బాగా నిష్ఠగా ఉన్నటువంటి ఒక పల్లెటూరు పోండి, బాగా మెడలు కోసుకుంటాం మేము అనేటువంటి పల్లెటూరు పోండి. దేని గురించి మెడ కోసుకునేది? ఆ పట్టింపులు ఉంటాయి కదా, వాటి గురించి మెడలు కోసుకుంటాం మేము అని పిలువబడేటువంటి ఆ గ్రామానికి పోయి అక్కడ మీరు అన్ని నీళ్లు తాగాలన్నా అక్కడ కూర్చోవాలన్నా నీ తాహతు ఏంది అని అడుగుతారు. నీ తాహతు ఏంది, నీ స్థితి ఏంది, నీ వ్యవహారం ఏంది, నీవెక్కడ, నీ కథ ఏంది, ఇట్లాగా అన్నీ కావాలి. ఇక పుట్టు పూర్వోత్తరాలు అన్నీ కావాలి. అంతా తెలిసిన తర్వాత నువ్వు ఎక్కడ కూర్చోవాలి, నువ్వు ఏది తాగాలి, నువ్వు ఏది తినాలి వాళ్ళు డిసైడ్ చేస్తారు, వాళ్ళు తీర్మానిస్తారు. తండ్రి అయినటువంటి పరలోకపు దేవుడు తీర్మానించాడు. ఏమనంటే ఒక మనుషుడు దేవునికి స్నేహితుడుగా ఉండాలి అని. అది ఏ జాతి అయినా, ఏ మతము, కులము, దేశము, రంగు, ఆ మనిషి ఒడ్డు పొడుగు ఏమి చూడడు. ఆయన తీర్మానించిండు, దేవునికి స్నేహితునిగా ఉండాలి అని దేవుడు తీర్మానించిండు. దేవుని తీర్మానాన్ని బట్టి ఈ రోజున మనము దేవుని స్నేహితులముగా ఎంచబడతా ఉన్నాం. ఇంకా అంత పుట్టు పూర్వోత్తరాలు ఏం అవసరం లేదు. ఇక ఆ పేపర్ మీద రాసుకొని పోయి అది చూపించి, ఇదిగో ఇచ్చి ఈ చీటీ తీసుకొని చూడు, నా కథ నా వ్యవహారం అంతా తెలుసు అని చెప్ప అని చెప్పిన అన్ని చూపించుకొని అక్కడైతే అక్కడ, ఇక్కడైతే ఇక్కడ చెప్తారు వాళ్ళు పలానా దగ్గర కూర్చోని. ఇటువంటి ఏమీ అవసరం లేదు దేవుని యొద్ద కూర్చోటానికి, ఆయన చేత ఆయన స్నేహితులమని పిలువబడటానికి. కీర్తనకారుడు చెప్తున్నటువంటి మాట దేవుని ఆత్మ చేత ప్రేరేపించబడి దావీదు మాట్లాడుతున్నటువంటి మాట కీర్తన గ్రంథము అరవై ఆరో అధ్యాయము ఐదవ వచనం. నరుల ఎడల ఆయన జరిగించు కార్యములను చూడగా ఆయన భీకరుడై ఉన్నాడు. దేవుడు ఎట్లా ఉన్నాడంట? భయంకరుడైనటువంటి దేవుడుగా ఉన్నాడు. వింటేనే గుండె జారిపోయే విధంగా ఆయన యొక్క కార్యాలు మన జీవితాల్లో మనకు ఎదురుపడతా ఉన్నాయి. ఆమేన్. మనకు ఎదురుపడతా ఉన్నాయి. ఎందుకు? ఇందాక చెప్పా కదా, ఒక గ్రామానికి పోతే అక్కడ ఆ గ్రామంలో మన స్థితిని నిర్ణయిస్తారు. ఇంకా చిత్రం ఏంటంటే పట్టణాల్లో కూడా అక్కడక్కడ ఉన్నదిలే, అక్కడక్కడ అని మనం అనుకుంటా ఉన్నాం, కానీ ఉండే దగ్గర బాగానే ఉంటా ఉంది. ఇది బోధిక, ఇది మన దేశాన్ని కాదులే, అంతటా ఉంది, లోకం అంతటా ఉంది. తెల్లోడు ఉంటాడా? నల్లోడి దగ్గరకు రానివ్వడు, రానివ్వడు. ఇప్పటికీ కూడా జాతి అహంకారంతో అని వార్తలు వింటారు కదా, ఈ ఎన్ఆర్ఐ గురించి, ఎన్ఆర్ఐ వార్తలని అంటే పర పక్క దేశంలో ఉన్నటువంటి వార్తల గురించి చెప్పి చూసినట్లయితే అక్కడ జాతి అహంకారంతో హత్యలు జరుగు జరుగుతూ ఉన్నాయని, నువ్వు నల్లోడు అంటే నల్లోడు అని చెప్పినని హత్యలు చేయటం అని, ఇట్లాగా దారుణానికి తెగబడటం అనేది అంతటా ఉన్నదిలే, ఒక దగ్గర అని కాదు కానీ అంతటా ఉన్నది. దేవుని యొక్క దయా సంకల్పము భీకరమయ్యింది ఒక మనుషుని ఎడల. ఈ మనుషుడే తోటి మనుషు దగ్గరకు వచ్చి తోటి మనిషి దగ్గరకు వచ్చి వాని వెనక ఉన్నటువంటి తలక మాసినోడు ఎవడో, పనికి మాలిన ఎవడో, పని పాటలైనోడు ఎవడో ఇంటికాడ కూర్చొని గీసిన గీతలు ఇవన్నీ. ఆమె పనికి మాలినోడు ఒకడు ఉంటాడు, పూర్వకాలంలో ఎవడో ఉన్నాడు ఒకడు. ఆ పనికి మాలినోడు ఏం చేసిండంటే గీతలు గీసి పెట్టిండు. ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవన్నీ? వీళ్ళు గీసిన గీతలే కదా, మనుషుల మధ్యలో మనుషులే గీసిన గీతలు ఇవన్నీ. కానీ ఆకాశమందున్నటువంటి దేవుడు ఆజ్ఞాయిస్తా ఉన్నాడు, నేను మీకు చెప్పినట్లుగా మీరు చేయండి, మీ ఎడల నేను మీ ఊహకందనటువంటి గొప్ప కార్యాన్ని జరిగిస్తా, మీ కళ్ళకు నేను చూడటానికి భీకరంగా కనపడతా. ఆమేన్. భీకరంగానే ఉన్నాడు ఇప్పుడు ఆయన. మన ముందున్నటువంటి చూడటానికి పళ్ళు కొరికి చూడటానికి అసహించుకునేటువంటి ఈ మనుషులే గీసిన గీతలను బట్టి మన స్థితి నిర్ణయించబడతా ఉంది. కానీ ఆకాశమందున్నటువంటి దేవుడు భీకరుడై ఉండి మనుషుని ఎడల ఆయన భీకరమైనటువంటి కార్యాన్ని జరిగించి మీరు నాకు స్నేహితులై ఉంటారు.
యోహాను సువార్త రాయబడి ఉన్నది, పదిహేనో అధ్యాయము పదమూడో వచనం పద్నాలుగో వచనం. తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గల వాడెవడునూ లేడు. నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులై ఉందురు. నేను మీకేం చెప్పానో అది మీరు చేయండి చాలు, మీరు దేవునికి స్నేహితులయ్యి ఉంటారు. ఆయన ఏం చేసిండంటే క్రీస్తుని బలిచ్చి, యేసు ప్రభు వారిని బలిచ్చి ఆయనలో మీరు గనక నిలిచి ఉన్నారా ఉన్నారే అనుకోండి, మీరు దేవునికి స్నేహితులు అవుతారు. అబ్రహాము దేవునికి స్నేహితుడిగా పిలువబడలా? అలాగా ఆయనతో మనము కలిసి జీవించినట్లయితే ఇదే మనకు కావాల్సింది. ఇంకెక్కడి నుంచి ఏది తెచ్చుకోవాల్సిన పని లేదు. సంతకం కోసం ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన పని లేదు. మేము ఫలానా వాళ్ళు మాకు సంతకం పెడితే నువ్వు బయటికి పోయి మేము నోటి మాటతో కాదు, ఆ దాన్ని చూపిస్తే వాళ్ళు అనుకుంటారు, ఈడు ఈడు వాడేరా అని చెప్పనని వాళ్ళు అనుకుంటారు. సంతకం పెట్టని వాళ్ళ చుట్టూ తిరగాల్సిన పని లేదు. దేవుని యొక్క రక్త మాంసాలలో మనము కడగబడితే మనుష్యుడు తృణీకరించినా సరే ఆయన యొక్క ఆజ్ఞ కదా, తృణీకరించబడిన తృణీకరించినటువంటి మనుష్యుణ్ణి దేవుడు తృణీకరిస్తాడు. ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన రక్త మాంసాలలో మనము భాగమైనట్లయితే మనం ఏమైతాం అంటే ఆయనతో పాటు ఆయన యొక్క సన్నిధిలో నిలబడి ఉంటాం. ఆయనకి స్నేహితులుగా మనం పిలవబడతాం. ఆయన మన కొరకు ప్రాణం పెట్టడానికి సిద్ధపడి ప్రాణం పెట్టున్నాడు. ఈరోజు ఈరోజు ప్రాణం పెట్టున్నాడు ఆయన. ఎందుకంటే భీకరమైనటువంటి కార్యము మనుషుని ఎడల జరిగితేనే ఈ మనుష్యుడు మనుషుల్లో నుంచి దేవుని యొద్దకు రాగలడు. అంతే కదా మరి. మనుషులు మనుషులు ఒకటయ్యి దేవుని యొద్దకు పోవాలంటే ఎట్లా పోతారు? ఎట్లా పోతారు చెప్పండి? ఒక నోరు లేని మూగ జీవాన్ని బలిచ్చినాం అనుకోండి, దేవుని సన్నిధికి పోవచ్చా? యేసు ప్రభు వారు కూడా అంతకుముందు తండ్రి అయిన దేవుడు కూడా అంతకుముందు అదే నిబంధన పెట్టాడు. ఇట్లా కాదు, ఇట్లా ఇంకెప్పుడు ఇంతేనా? ఇక ఆ నోరు లేని దాన్ని తీసుకురావటం, దాని నోట్లో గుక్క నీళ్లు పోసి పట్టుకోవటం ఒకడు, వెనకోడు పట్టుకోవటం, ముందోడు పట్టుకోవటం, ఒకడేమో చంపడానికి రెడీగా ఉంటాం. ఇంక ఇదేనా ఇక జీవితం? ఇంతేనా ఇక? వాటిని చంపటం, వీళ్ళ వీళ్ళేమో దేవుని దగ్గరికి పోయి వాళ్ళకున్నటువంటి పాపం అంతా ఒప్పుకోవటం, ఇట్లా కాదు. ఇక ఇట్లా కాదు, ఒకటేసారి బలి జరగాల.
ఒకటేసారి క్రీస్తు రక్తము చిందించబడాల. అందుకే దేవుడు ఏం చేస్తా ఉన్నాడు అంటే మనుషుని ఎడల భీకరమైన కార్యాన్ని జరిగిస్తా ఉన్నాడు. ఆయన సన్నిధికి వచ్చినట్లయితే ఆ భీకరమైనటువంటి కార్యము జరగటం వల్ల మనం ఏమైతా ఉన్నామంటే క్రీస్తుకి స్నేహితులుగా, దేవునికి స్నేహితులుగా మనము పిలువబడతా ఉన్నాం. మనుషులకు కాదు, దేవునికే స్నేహితులుగా పిలువబడతా ఉన్నాం. దేవునికే మనము ఆయన యొక్క ఫ్రెండ్స్గా ఎంచబడతా ఉన్నాం. ఆమేన్. మనుషులకు కాదు, లోకంలో ఉన్నటువంటి కట్ల కట్టుబాట్లకు కాదు, లోకంలో ఉన్నటువంటి గీతలకి కాదు. గీశారు కదా గీతలు, వీటికి కాదు. ఆమె దేవుని యొక్క తీర్మానము, ఆయనకు మనము స్నేహితులమని ఆయన తీర్మానించాడు. ఆ తీర్మానానికి లోబడదాం. ఆయనతో పాటు ఎప్పటికీ ఆయన వారిగా నిలబడుందో ఆయన ఆజ్ఞలను గాయకొని అలాగే ప్రార్థించుకుందాం. పరలోకపు తండ్రి, మీ దయగలిగిన పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా దినమంతయు మీ కృపను చూపువాడా, మీ కనికరము చూపున నీవు స్నేహితుడవుగా మా జీవితాల్లో ఉంటూ ఉండగా జీవిత కాలమంతయు పరలోకపు తండ్రి నీ సహవాసంలో, నీ సాన్నిహిత్యంలో పరలోకపు నీ శ్రేష్టమైనటువంటి కృపను పొందుకొని భూమి అందలి సమస్తమైనటువంటి కల్మషమును, దోషమును, అపవిత్రతను, అవిధేయతను పోగొట్టుకొని నీ పవిత్ర రక్త మాంసాలలో కడగబడి నీ స్వాస్థ్యముగా నిలిచి అమూల్యమైనటువంటి నీ పరలోకపు నామమునకు అబ్రహాము వలె స్నేహితులముగా ఎంచబడుటకు నీవు తండ్రి మా పక్షముగా నిలిచి మీ కృపను స్థిరపరచమని మరొక మారు ఈ మనవులన్నిటిని కూడా మీ దయగలిగిన పాదముల యొద్ద చేర్చి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడైన దేవుని కృప నిత్యము మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.